గతంలో ఎక్స్ప్రెస్ రాజా మరియు శతమానం భవతి సినిమాలతో సంక్రాంతి బరిలో నిలిచి హిట్ కొట్టాడు శర్వానంద్. రెండు వేల పదిహేడు సంక్రాంతికి అయితే బాలకృష్ణ మరియు చిరంజీవి సినిమాలతో పోటీపడి మరీ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఈసారి కూడా హెవీ కాంపిటీషన్లో నారీ నారి నడుమ మురారి చిత్రంతో మన ముందుకొచ్చాడు. గతంలో తనకి హిట్ ఇచ్చిన సంక్రాంతి ఈసారి కూడా హిట్ ఇచ్చిందా లేదా అంటే కొంచెం డౌట్ అనే చెప్పాలి. మూవీ దర్శకుడు రామ్ అబ్బరాజు. ఈయన గతంలో తీసిన సామజవరగమన మంచి ఆదరణ పొందింది. తన కజిన్ పెళ్లి కారణంగా హీరో ప్రేమించిన అమ్మాయితో తన వరస మారిపోయే ప్రమాదం రావడంతో దాన్ని తప్పించడానికి హీరో చేసే పనులు, అందులో నుంచి పుట్టే హాస్యం ప్రేక్షకుల్ని గిలిగింతలు పెట్టించాయి. ముందుకొచ్చిన నారీ నారి నడుమరారి సినిమాలో కూడా అలాంటి పాయింట్నే తీసుకున్నాడు దర్శకుడు. గతంలో హీరో చేసిన ఒక ఇమ్మెచ్యూర్ పని తన పెళ్లికి ప్రేమకి ఎలా ఆటంకంగా మారింది, దాని నుండి తప్పించుకోవడానికి హీరో ఎలాంటి పనులు చేశాడు, ఫైనల్గా ఎలా తన ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనేది బ్రీఫ్గా ఈ సినిమా కథ. ప్రాసెస్ మొత్తంలో హీరో చేసే పనులకు, అతనికి ఎదురయ్యే ఇబ్బందులకు ప్రేక్షకులు నవ్వుకోవాలి అని దర్శకుడు చాలా సీన్సే రాసుకున్నాడు. అయితే ఇవి కొంతవరకే మనల్ని నవ్విస్తాయి. సినిమాలో ఏ సీన్ తీసుకున్నా అందులో ఎనర్జీ మిస్ అవుతూ ఉండడం అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అది ఎడిటింగ్ లోపమా లేక డైరెక్షన్ లోపమా స్క్రీన్ ప్లే లోపమా అనేది నాకు తెలియదు, కానీ అదే ఈ సినిమాకి చాలా పెద్ద సమస్య. లేకుంటే అసలే నరేష్ సెకండ్ మ్యారేజ్ ట్రాక్ కానీ వెన్నెల కిషోర్ ట్రాక్ కానీ ఇంకా మనల్ని బాగా నవ్వించాలి. బట్ అవి కొంతవరకే ఫెయిల్ అనేది నా అభిప్రాయం. కమెడియన్ సత్య కొన్ని కొన్ని చోట్ల తన మార్క్ కామెడీతో అయితే నవ్విస్తాడు. భలే భలే మగాడివోయ్ సినిమాలో కానీ సామాజిక వర్గమన సినిమాలో కానీ ఇదే టైప్ కామెడీ ఆఫ్ ఎర్రర్స్కి మనం పడి పడి నవ్వుకుంటాం. ఇక్కడ మాత్రం చాలా బ్లాంక్ ఫేస్ పెట్టుకుని చూస్తూ కూర్చుంటాం. బహుశా నాని కానీ శ్రీవిష్ణు కానీ ఈ సినిమాకి మెయిన్ హీరోస్ అయి ఉంటే అది వేరేగా ఉండేదేమో అనిపించింది. నేను ఈ మాట ఊరికే నడవడం లేదండి. ఇందులో క్యామియో చేసిన శ్రీవిష్ణు ఉన్న ఐదే ఐదు నిమిషాలు స్క్రీన్ మీద ఎనర్జీ మొత్తం మారిపోతుంది. అప్పటి వరకు లేని ఏదో మ్యాజిక్ అతను వచ్చిన వెంటనే మనం ఫీల్ అవ్వడం అనేది క్లియర్గా తెలుస్తుంది. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే మిగిలిన సినిమా అంతా ఉప్పు లేని పప్పులా చాలా చప్పగా ఉంటుంది. నేను నారీ నారి నడుమరారి ఒక మోస్తరు సినిమానే చెప్పాలి. ఓటీటీలో చూడొచ్చు అనేది నా అభిప్రాయం.